Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన ఉప్పు చేప మామిడికాయ మునక్కాడ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కడాయిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి చిటపటలాడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మీడియం సైజువి 2, పచ్చిమిర్చి 3, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ములంకాయ ముక్కలను ఇందులో వేసుకోండి. ఇక్కడ నేను 3 కాయలు తీసుకున్నాను పెద్దవి. వేసి కలుపుతూ ఒక 2 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఉప్పు పసుపు వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు, అలాగే మునక్కాడ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొక 3 నుంచి 5 నిమిషంల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి, అడుగంటకుండా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషంల పాటు నూనెలో మగ్గించుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా 5 నిమిషంల పాటు మగ్గించుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఉప్పు చేప ముక్కలు మెజరింగ్ కప్పుతో తీసుకున్నట్లయితే 3/4 కప్పు నుంచి 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద చేప తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నట్లయితే కారం అనేది బాగా పడుతుంది. ఇవి వేసుకుని ఒక 2 నిమిషంల పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత కారం 2 నుంచి 2.5 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నాన్ వెజ్కి ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువగానే కారం పడుతుంది. అలాగే చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు 4 నుంచి 5 వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఇది బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషంల పాటు ఉడికించుకోండి. మునక్కాడ ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మునక్కాడ ముక్క ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో తొక్కు చెక్కుకొని కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు మెజరింగ్ కప్పుతో అరకప్పు వరకు వేస్తున్నాను. మీరు ఎక్కువ పుల్లగా ఉండే కాయ తీసుకున్నట్లయితే కొంచెం తగ్గించి వేసుకోండి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక 5 నిమిషంల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికి ఇది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మీరు కావాలనుకుంటే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇలా ఇంకొక 5 నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన ఉప్పు చేప మునక్కాడ మామిడికాయ కూర రెడీ అయ్యింది. వేడివేడి అన్నంతో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.